స్వచ్ఛ సర్వేక్షణ్ 2018 పోటీకి దేశంలో 4041 మున్సిపాలిటీలు పోటీ పడుతున్నాయని, అందులో జగిత్యాల మున్సిపాలిటీ మొదటి స్థానం దక్కేలా ప్రజలందరూ కృషి చేయాలని బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి అన్నారు. శుక్రవారం మున్సిపల్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో చైర్పర్సన్ విజయలక్ష్మి, కమిషనర్ సంపత్ కుమార్లు పాల్గొని మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్న స్వచ్ఛ సర్వేక్షణ్ 2018 పోటీలో దేశంలోని 4041 మున్సిపాలిటీలు పోటీ పడుతున్నాయని, ఇందులో జగిత్యాల మున్సిపాలిటీకి మొదటి స్థానం వచ్చేలా ప్రజలందరూ సహకరించాలని అన్నారు.
కౌన్సిల్ ప్రత్యేక సమావేశము నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా స్వచ్ఛ సర్వేక్షణ్ 2018లో భాగంగా ఈ ప్రత్యేక సమావేశం నిర్వహించి ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ 2018లో జగిత్యాల పురపాలక సంఘానికి మెరుగైన ర్యాంకు సాధించడానికి ఏ విధంగా కృషి చేయాలనే దాని మీద చర్చ అనేది జరిగింది. ముఖ్యంగా ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ 2018లో వివిధ అంశాలపైన మార్కులు ఇచ్చి ర్యాంకు ఇచ్చే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కాబట్టి ప్రతి అంశానికి ప్రాధాన్యత ఉన్న దృష్ట్యా ప్రతి అంశంలో కూడా ఎక్కువ మార్కులు సాధించడానికి మొత్తం 4000 మార్కులు స్వచ్ఛ సర్వేక్షణలో ప్రతి మున్సిపాలిటీకి కేటాయించడం జరిగింది. అందులో చెత్త సేకరణ, రవాణా, ప్రాసెసింగ్కి వచ్చేసి ఒక 1400 మార్కులు, అదేవిధంగా డైరెక్ట్ ప్రత్యక్ష పరిశీలనకు వచ్చేసి 1200 మార్కులు, సిటిజన్ ఫీడ్బ్యాక్ వచ్చేసి 1400 మార్కులు, మొత్తం 4000 మార్కులు కేటాయించారు. వాళ్ళు స్వచ్ఛ సర్వేక్షణ్ 2018లో ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో దానికి అనుగుణంగా వారు మాకు టెక్నికల్ గైడెన్స్ ఏ విధంగా చేస్తే ఎక్కువ మార్కులు వస్తాయనే దాని మీద వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని, అదేవిధంగా ఇది మొత్తం ఆన్లైన్లో చేయాల్సి ఉంటుంది కాబట్టి దానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందజేయడం కోసం కామా కన్సల్టెన్సీని నియమించుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ సభ్యులందరూ కూడా తమ సహాయ సహకారాలు అందిస్తూ ఈ జగిత్యాల పట్టణానికి మెరుగైన ర్యాంక్ వచ్చే విధంగా పట్టణ ప్రజలు కూడా అందరూ సహకరించాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా పట్టణ ప్రజలకు తెలియజేస్తారు.
ఈరోజు జరిగిన ప్రత్యేక సమావేశానికి సంబంధించిన విషయాలు తెలపడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, స్వచ్ఛ సర్వేక్షణ్ 2018కి సంబంధించిన దాంట్లో భాగంగా ఈరోజు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కామా కన్సల్టెన్సీ హైదరాబాద్ వారిని ఎంపిక చేసుకోవడం జరిగింది. అంటే ఈ స్వచ్ఛ సర్వేక్షణలో వాళ్ళు జగిత్యాలకు సంబంధించిన మున్సిపాలిటీకి ఎలా ఎలా దేశంలోని మున్సిపాలిటీలలో మన ర్యాంక్ ఎలా రావాలి అనేది దానికి సూచనలు సలహాలు ఇవ్వడము, అలాగే ఈ డాక్యుమెంటరీకి సంబంధించిన వివరాలు కూడా వాళ్ళు తయారు చేస్తారు. అలాగే ఈ అంటే ఎవరెవరికి ఎలా అవగాహన కల్పించాలి అనేది వాళ్ళు చెప్తారు కాబట్టి కామా కన్సల్టెన్సీని తీసుకోవడం జరిగింది. అలాగే ఈ స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా జగిత్యాలకి సంబంధించి మున్సిపాలిటీలకు ఈ 4000 మార్కుల సంబంధం ఉంటుంది. అలాగే అంటే 2017లో జరిగిన మన ఏవేవైతే మున్సిపాలిటీలో జరిగిన కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని బట్టి ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ వర్మి కంపోస్ట్ తయారు చేయడం ఇవన్నిటికీ కూడా మార్క్స్ ఉన్నాయి. దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే దీనికి డాక్యుమెంటరీ ఎలా తయారు చేసి వాళ్ళకి సబ్మిట్ చేయాలి అనేది ఇప్పుడు తీసుకోవడం జరుగుతుంది. అంటే మున్సిపాలిటీలో ఉన్న కార్యక్రమాలని ఒక డాక్యుమెంట్గా తయారు చేసి మనము సెంట్రల్కి పంపించినట్టయితే వాళ్ళు సెంట్రల్ నుంచి మనకి జనవరి 4వ తారీఖు నుంచి వస్తారు. జనవరి 4వ తారీఖు నుంచి మార్చి వరకు ఎప్పుడు ఎక్కడ వచ్చేది వాళ్ళు ఒక 1 వీక్ ముందు మనకు తెలియజేస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మన జగిత్యాల మనం ఏదైతే డాక్యుమెంట్లో మనం పెట్టినామో వాటన్నిటినీ కనుక్కుంటారు. అంటే ఒక ప్లేస్లో మనం చెత్త ఉంది అని లేదు అని చెప్పినట్టయితే వాళ్ళు వచ్చినప్పుడు గిట్ట ఒకవేళ ఉన్నట్టయితే మనకు మైనస్ మార్కులు వస్తాయి. అలా కాకుండా అలాగే చెత్త ఉంది అని అంటే అది మైనస్ మార్కులు కాకుండా ఉన్న మార్కులు పోకుండా ఉంటాయి. అంటే దీంట్లో ఒక ఎగ్జామ్ లాగా ఉంటుంది. ఈ మైనస్ మార్కులు రాకుండా చూడడానికి ఎలా ఉండాలి అనేది గైడ్ చేయడానికి కామా కన్సల్టెంట్ని తీసుకోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇప్పుడు స్వచ్ఛ సర్వేక్షణలో ముఖ్యంగా మీ మీడియా మిత్రులది కూడా పెద్ద పాత్ర ఉంటుంది. ఎందుకంటే ప్రతి మున్సిపాలిటీలో నేషనల్ నుంచి వచ్చిన అభ్యర్థులకి ప్రతి జగిత్యాల పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు వారిని కొన్ని క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అంటే మీ పట్టణంలో స్వచ్ఛ సర్వేక్షణ జరుగుతుందా అని క్లీన్ చేసి ముగ్గులు వేయించడము, మళ్ళోసారి వేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మున్సిపల్ పైన ఉంది. తప్పకుండా అది కూడా చర్యలు తీసుకోగలుగుతాము. కాబట్టి ఇలాంటి ఈ స్వచ్ఛ సర్వేక్షణ ద్వారా జగిత్యాల మున్సిపాలిటీకి ఈ ఆల్రెడీ ఈ శానిటేషన్లో మనకు 2013లో సెకండ్ ర్యాంక్ వచ్చింది. అలాగే ఇప్పుడు 2018లో మంచి ర్యాంక్ రావాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కరు సహకరించాలని దీనికి సంబంధించి, అలాగే ఇది నేషనల్లో జరగబోయే కాంపిటీషను, అలాగే ప్రతి జగిత్యాల మొత్తం ఆల్ ఇండియాలో 4400 మున్సిపాలిటీలకు సంబంధించిన దాంట్లో జరుగుతుంది కాబట్టి మన జగిత్యాల మున్సిపాలిటీకి మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటూ దీనికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా మున్ముందు ప్రజలు అందరూ పాల్గొనాలని, అలాగే ప్రజలతో కూడా మున్ముందు మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. సంఘ పెద్దలతోని, అలాగే ప్రతి స్కూల్స్ వాళ్ళతోని, కాలేజ్ వాళ్ళతోని, అలాగే ఈ పెట్రోల్ బంకుకు సంబంధించిన వాళ్ళతోని, కమ్యూనిటీస్ వాళ్ళందరికీ తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళందరితో కూడా మేము మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి దీనికి దీంట్లో పాల్గొని మున్సిపాలిటీకి మంచి ర్యాంక్ వచ్చే విధంగా, అలాగే మున్సిపల్ స్వచ్ఛ జగిత్యాలగా మార్చడానికి ప్రతి ఒక్కరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.